మీరు చూస్తున్నది మన కదిరి ఛానల్. నా పేరు నజీర్. మా ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. ప్రస్తుతం కదిరి గొర్రెల మేకల సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. ఈ సంతకు గొర్రెలు, మేకలు, మేకపోతులు, పొట్టేళ్ళు వస్తాయి. ఈ సంత ఉదయం 7 గంటల నుండి 12 గంటల వరకు జరుగుతుంది.
మేకల గుంపు.
ఈ సంతకు అన్ని జిల్లాల నుండి, తమిళనాడు నుంచి, కర్ణాటక నుండి కొనుగోలుదారులు వస్తుంటారు.
ఏం రేటు చెప్పినారన్నా? జత 19.5 పిల్లలతో కలిపా?
ఈ కదిరి అడ్రస్
ఆహా,
సత్యసాయి జిల్లా, కదిరి, రాయచోటి రోడ్.
అన్ని మేకలే, అన్ని మేకలు, పెద్ద సైజు మేకలు.
ప్రస్తుతం సంతలో జీవాలు ఏం రేటు ఉన్నాయి కనుక్కుందాం.
అడగచ్చు, వాళ్ళు చెప్పినారు, మీరు అడగచ్చు, అడిగేవాళ్ళు.
పోతులు
అన్ని పోతులేనా?
ఏం రేటు
ఏం రేటు చెప్పినారు?
ఇదే సార్
జత
16,000.
16,000 జత,
16,000 జత. మేకపోతులు అన్ని చిన్నవి పెద్దవి అన్నీ కలిపి బాగానే ఉన్నాయి.
అన్నీ కలిపి.
16,000 జోడి. ఎలా మొన్న ఇవే అవతల నిలబడు అట్లా. ఎవరు అవి?
ఎవరు ఇవే? నీవేనా? ఏం రేటు చెప్తివే? ఒకటి సైజు ఉన్నాయి. ఏం రేటు చెప్పినావు?
11,000 చెప్పా.
11,000 జత చెప్పినావా? అంటే అన్నీ కలిపి, అన్నీ కలిపి 11,000 జత.
అన్నీ కలిపి
అన్నీ కలిపి,
చిన్నవి పెద్దవి ఉన్నాయి ఎట్లా?
11,000.
అన్నీ కలిపా?
అంటే చిన్నవి పెద్దవి కాబట్టి 11,000.
ఆహా,
పెద్దవి అయితే ఓ రేటు, చిన్నవన్నీ
అన్నీ కలిపి అంటే మొత్తం కట్ట కాదు, జత.
చిన్నవి అయితే ఓ రేటు. జత జత
అదే జత 11,000.
జత 11,000తో
కొంతమంది కామెంట్లు చేస్తారు అన్నీ కలిపి అని.
9.5తో అడుగుతున్నారు.
9.5తో అడుగుతున్నారు.
రైట్. జత 11,000 అయితే చెప్తున్నారు. 9.5తో అయితే అడుగుతున్నాం అంటున్నారు అన్న. పోతులా? ఇదేడ మేక కనిపిస్తా అంటే అదొకటేనా మేక?
మేకపోతులు ఏం రేటు చెప్పినారు?
ఏం రేటు నా పోతులు? 25.5 జత జోడి 25,500.
25.5 మేకపోతులు. జోడి 25,500.
12,500. 25,000? 25.5నా?
25,000
25,000ఏనా? రైట్ రైట్. 25,000 జత.
జత.
ఎన్ని కేజీలతో రావచ్చా?
ఎంత చెప్పిండి ఇది? 16 జత.
నడుస్తున్నట్లుందండి మేకలు మేకపోతులు ఈ వారము.
పెద్ద సైజు మేకలు 16 జత. 13.5కు అడిగినారు.
ఎంతనా జత మేకలు?
ఎవరు అయిపోయినా?
ఎవరో రేట్ చెప్పేదానికి ఏముంది కానీ.
20,000 చెప్పినావా?
20,000 జత.
అన్ని మేకలా?
మేకలేనా? అన్ని మేకలే.
జత 20,000 మేకలు అయితే చెప్తారు.
పోతులు కూడా ఉన్నట్లున్నాయా?
20,000, 20,000 జోడి.
లేవా? మేకలు మాత్రమే. అంతే రేట్ చెప్పేదానికి. మేకల మంద, పెద్ద సైజులో మేకలు అన్నీ.
ఏం రేట్ చెప్తారు మేకలు? ఎవరు వీళ్ళు? ఏం రేట్ చెప్పినారా?
20,000 జత.
అయిందా బేరం అవుతుందా ఇంకా? వాళ్ళు 20,000 అడుగుతారంటన్నా మేక 20,000తో.
బాగున్నాయి పెద్ద సైజువి అన్ని మేకలే. 20,000 జత. అన్ని మేకపోతులే, పెద్ద సైజు మేకపోతులు. ఏం రేట్ చెప్పినా జత?
25,000.
25,000 జత. అన్నీ అవేనా? ఇవేనా నీ గుంపు?
ఎట్లా ఇవి గుంపు?
16,000 జత.
ఏంది రెండు మేకపోతులు 16,000?
ఎంత? 26,000. 26,000 జత.
26,000 అదే కదా,
26,000 జత.
26,000 జత. పెద్ద సైజు మేకపోతులు అండి.